నిబద్ధతతో పనిచేసిన ఉద్యోగి ప్రతి ఒక్కరి మనసులో గుర్తుండిపోతారని సమాచార పౌర సంబంధాల శాఖ రాష్ట్ర అదనపు సంచాలకులు ఎల్ స్వర్ణలత అన్నారు. సమాచార శాఖలో 32 సంవత్సరాల పాటు విశిష్ట సేవలు అందించి శుక్రవారం ఏవీ సూపర్వైజర్గా పదవీ విరమణ చేసిన చినగంధం రాంబాబును శుక్రవారం జిల్లా రెవెన్యూ అసోసియేషన్ హాల్లో పూలదండ సాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా స్వర్ణలత మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ సహజమని, కానీ విధి నిర్వహణలో అంకితభావం, నిబద్ధతతో పనిచేసిన వారిని తోటి ఉద్యోగులు ఎప్పటికీ గుర్తుంచుకుంటారని, అటువంటి గుర్తింపును తెచ్చుకోవడమే ప్రతి ఉద్యోగి జీవితానికి సార్థకతని అన్నారు. రాంబాబు తన విధులను సక్రమంగా నిర్వర్తించేవారని చెప్పారు. ఇటువంటి ఉద్యోగుల పదవీ విరమణ పొందడం ఆ శాఖకు తీరని లోటని చెప్పారు. జిల్లా పౌర సంబంధాధికారి RVS Ramachandrarao, divisional PRO CH Durgaprasad, సమాచార శాఖ retired joint director M Francis, sir CR Reddy కళాశాల రిటైర్డ్ ప్రొఫెసర్ ఎల్ వెంకటేశ్వరరావు, సిబ్బంది, సమాచార శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ ఇన్ఫర్మేషన్ యొక్క క్రెడిబుల్ రాంబాబు ఆ పెద్దాపురం డివిజన్ ఎంతో సమర్థం.
ఆ మాట ఈ రోజుల్లో ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఎప్పుడైనా ఏదైనా నాకు ఆరోగ్యం బాగోలేని పరిస్థితుల్లో నేను చేయలేనని నిర్మోహమాటంగా చెప్పడం తెలుసు, కానీ ఆయనకి ఊరికనే కూర్చొని ఏదో పని ఎగ్గొట్టడం అనేది ఆయన సర్వీసులు ఎప్పుడు నేను చూడలేదు. ఎందుకంటే కాకినాడ జిల్లాలో పెద్దాపురం నియోజకవర్గం, ఆ పెద్దాపురం డివిజన్లో మంచి విఐపీలు, మంత్రులు ఎప్పుడూ ఉండేవారు. కానీ ఏంటంటే ఎప్పుడు కూడా అక్కడ సరైన అధికారులు ఉండేవారు కాదు. ఎవరు వచ్చినా 2-3 నెలల్లో ఏదో ఉండటం, లేకపోతే లేకపోవడం అదే. కానీ
విశేషమేం కాదు. కానీ ఐఎన్పిఆర్లో ఉద్యోగం చేసినప్పుడు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే ఇది ప్రజలతోనూ, నాయకులతోనూ, ఎమ్మెల్యేలతోనూ, మంత్రులతోనూ కానీ అందరితో కూడా మిళితమై పనిచేసే ఉద్యోగం ఐఎన్పిఆర్ ఉద్యోగం. ఇలాంటి ఉద్యోగంలో ప్రతి ఒక్కరిని మెప్పించడం సాధ్యం కాదు, అలా అని చెప్పి వ్యతిరేకించడం కూడా సాధ్యం కానే కాదు. అందరినీ కలుపుకుపోయి ఒకరికొకరు మెప్పించుకుంటూ కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ఆఖరికి సుదీర్ఘంగా ఏలూరు నుంచి 140 కిలోమీటర్ల దూరాన్ని ఉన్న పోలవరం ప్రాజెక్టుకు వెళ్ళమన్నా, ఇంట్లో ఆరోగ్యం బాగోపోయినా, ఇంట్లో అవసరం ఉన్నా తప్పకుండా వెళ్ళే ఉద్యోగి మన రాంబాబు గారు.
ఈ పబ్లిక్ రిలేషన్స్ పేరు తగ్గట్టుగా ఆ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి శాఖ ఇంకొకటి ఏది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఈరోజు కూడా కాశీ రిటైర్ అవుతున్నాడు రాజమండ్రిలో. ఈరోజు రావాలని నాకు కూడా ఫోన్ చేశాడు, మీరు తప్పనిసరిగా రావాలండి అన్నాడు. ఎందుకంటే ఈ రోజు ఈ విధంగా పనిచేస్తున్నామంటే మీ దగ్గర మేము పనిచేసాం, మీరే మాకు స్ఫూర్తి అన్నాడు.
వారిని చూసినప్పుడు మాకు గర్వకారణం ఏంటంటే వారు చీఫ్ మినిస్టర్ పక్కన నడిచేటువంటి వారుగా ఉన్నారు. ఎక్కడికో ఎవరికి వస్తుంది అది? మహా కలెక్టర్ అయితే జాయింట్ కలెక్టర్, ఎస్పీ, ఇంకా ఉన్నటువంటి హై రేంజ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ మాత్రమే అవకాశం వస్తుంది. కానీ నేను మొన్న ఒక ఫోటో చూసినప్పుడు కాశీ ఒక సీఎంతో పాటు పక్కనే నడుచుకుంటూ వెళ్తున్నాడు.
ఇదివరకు పెద్దాపురంలో చేస్తాం. పెద్దాపురంలో పబ్లిసిటీ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తూ ఉండేవారు. తదుపరి తన పదోన్నతి పొంది ఏలూరుకు వేయడం జరిగింది. పదోన్నతి ఇచ్చి ఏలూరుకు వేయడం జరిగింది. ఏలూరు కూడా అందరి మన్ననలు పొందుతూ చాలా అందరికీ తలలో నాలుకలాగా ఉంటూ చక్కగా విధులు నిర్వర్తించేవారు. చాలా మంచిగా సర్వీస్ డిపార్ట్మెంట్కి అందజేశారు. డిపార్ట్మెంట్కి తన సేవలు అందించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత
అధికారులు మనల్ని ఉన్నాయి కనుక 32 సంవత్సరాలు నేను ధీటుగా ఉద్యోగం చేయగలిగాను. అధికారులు వర్క్ కూడా నేర్పారు. నువ్వు ఈ వర్క్ కాదు, ఈ వర్క్ కూడా నేర్చుకో, నేర్చుకుని నువ్వు టాలెంట్ చూపించు అనే టైంలోనే అధికారులు నాకు గైడెన్స్ ఇచ్చారు. ఆయన గైడెన్స్ ప్రకారంగా ఈవేళ ఒక చోటకి ప్రమోషన్ మీద వచ్చినా కూడా నాకు ధైర్యంగానే వచ్చాను. పని వచ్చింది కనుక నేను చేయగలిగాను. ఈ అవకాశం అధికారులు కల్పించారు.